మూడు పార్టీల కూటమి అధికారం చేపట్టిన తర్వాత జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట, బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట కాకుండా అనుకోకుండా కొంతమంది ఇప్పటి వరకు పార్టీ లైన్లో లేని వాళ్ళ కొంతమంది టికెట్లు ఇవ్వబడ్డాయి. ఆ టికెట్లో వాళ్ళు ఆ ఎమ్మెల్యేలు అయిన చోట తెలుగుదేశం పార్టీ అక్కడ వాళ్ళ ఇన్ఛార్జీల ద్వారా, అక్కడ ఉన్న వేరే లీడర్ల ద్వారా తన అధికారాన్ని ముందు కొనసాగిస్తుంది. ఇప్పుడు జనసేన పార్టీ వాళ్ళు మొన్న 16-17 మంది ఎమ్మెల్యేలు హోటల్లో సమావేశమైన విధానం కూడా అదే. వాళ్ళు ఎవరికి కూడా అక్కడ అధికారం చలాయించడానికి, తమ కార్యకర్తలు పనులు చేయించుకోవడానికి అవకాశాలు కూడా దొరకట్లేదు. అలాగే ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం అనుకూల మీడియా డిబేట్స్లో కూర్చొని తీవ్రంగా విమర్శించాడు. ఆ విమర్శించినందుకు ప్రతిగా అతనికి ఎమ్మెల్యే టికెట్ లభించి తిరువూరు గెలిచాడు. అయితే అక్కడ ఇక్కడ అతను ఇంతకుముందు నుంచి పార్టీలో ఉన్న వ్యక్తి కాదు, పార్టీలో వర్గాలు వ్యవహారాలు లేవు. ఈ మధ్య కాలంలో ఆ విమర్శల వల్ల అతనికి టికెట్ లభించింది, గెలిచాడు అక్కడ. అయితే అతను అధికారం చలాయించడానికి, అతను తనకు పనులు చేసుకోవడానికి వీలు లేకుండా అక్కడ తిరిగి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వేరే అంతకుముందు నుంచి అనుకూలంగా ఉన్న వర్గాలు, లోకేష్కి అనుబంధంగా ఉన్న వర్గాలు మాత్రమే అక్కడ అధికారం చలాస్తున్నాయి, అక్కడ అన్ని పనులు చేస్తున్నాయి. మధ్య మధ్యలో ఆయన తన అధికారాన్ని చూపించుకోవడానికి అప్పుడప్పుడు చిన్న ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ బెల్ట్ షాపుల్లో సీసాలు పగలగొట్టి అది ఇది హంగామా చేశాడు. అప్పుడు ఒకసారి క్రమశిక్షణ సంఘానికి కూడా పిలిపించారు, ఇలాంటి పనులు చేయబాకు, తొందరపడొద్దని. తర్వాత ఇప్పుడు అక్కడ ఉన్న టీడీపీ రమేష్ రెడ్డి, టీడీపీకి చెందిన రమేష్ రెడ్డి అని ఆయన ఒక మహిళ పట్ల అభ్యంతరకరమైన వ్యాఖ్యానాలు చేశాడు. అందువల్ల అక్కడ ఉన్న మహిళలంతా కూడా తీవ్రమైన ఆగ్రహావేశాలకు లోనయ్యారు. ఆ రమేష్ రెడ్డి అన్న అతను చేసిన వ్యాఖ్యానాలకు సంబంధించిన వీడియో అతని దగ్గర ఉన్న అనుచరులే బయట పెట్టారని, ఆ అనుచరులకి ఎంతైనా డబ్బు ఇస్తాను, ఆ వీడియో నాకు ఇచ్చేయండి అన్నాడని కూడా అక్కడ వార్తలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. అయితే అక్కడున్న మహిళలంతా ఆగ్రహావేశాలు చెంది ఇంత పని చేసినప్పుడు కూడా పార్టీ అతని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అని కోపం వచ్చి ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి దగ్గరికి, కొలికపూడి శ్రీనివాస్ దగ్గర వచ్చారు. దాంతో ఆయన వాళ్ళని బుజ్జగించడానికి ఆ ప్రకటన చేశాడు. లేదంటే నిజంగానే ఇంతకాలం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తాను అధికారం చెలాయించలేకపోతున్నాను, తను అనుకున్నది అక్కడ ఏం జరగట్లేదు అని ఒక అసంతృప్తితో గట్టిగా అధిష్టాన వర్గానికి ఒక మెసేజ్ పంపాలని చేశాడు. కానీ 48 గంటల్లో అతని మీద చర్య తీసుకోకపోతే నేను రాజీనామా చేస్తాను అని చెప్పి ఒక గట్టి ప్రకటన ఇచ్చాడు. చాలా కాలంగా ఉన్న అతనిలో ఉన్న అసంతృప్తి ఈ ప్రకటన ఇవ్వడానికి కారణమా, లేదంటే అక్కడ ఉన్న తన ముందు వచ్చిన మహిళల్ని సంతృప్తిపరిచి బుజ్జగించడం కారణమా, ఈ 48 గంటల్లో మనం తెలుసుకోవాలి.